హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే తెలగపిండి కర్రీ చేస్తున్నానండి. తెలగపిండి ఎంతమంది తెలుసండి? ఎంతమందికి ఇష్టం? తెలగపిండి తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ తెలగపిండిని రకరకాలుగా కూడా వండుకుంటారు. తెలగపిండి మునగాకు, తెలగపిండి ఎండ్రొయ్యలు, పచ్చి రొయ్యలు, బీరకాయ తెలగపిండి ఇలా చాలా రకాలుగా వండుకుంటారండి. చాలా అయితే బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే పచ్చిశనగపప్పు తెలగపిండి వేసి వండుతున్నానండి. నేను ఎలా వండానో మీరు కూడా చూసి నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వారానికి ఒక్కసారైనా కూడా ఈ తెలగపిండి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెలగపిండిలో ప్రోటీన్, ఫోలిక్ యాసిడ్, కాల్షియం వంటివి ఉన్నాయండి. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఈ తెలగపిండి ఎలా వస్తుంది అనుకుంటున్నారు? నువ్వుల నూనె తీసివేయగా మిగిలిన పదార్థమే తెలగపిండి. ఇది గట్టిగా అచ్చులా ఉంటుందండి. దీన్ని ఎండబెట్టి పొడి చేస్తారంట. దానిని మనకి ప్యాక్ చేసి ఇలాగ అమ్ముతూ ఉంటారు. చాలా తక్కువ ధరకే వస్తుందండి. ప్రతి ఒక్కరూ తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడైతే తెలగపిండి ఆకు కూడా ఉందండి. కిడ్నీలో రాళ్ళకి తెలగపిండి ఆకు చాలా మంచిదని తింటున్నారు. ఎక్కువగా పంట పొలాలు ఎక్కువగా ఉంటుంది. మా సైడ్ చాలా దొరుకుతుంది తెలగపిండి ఆకు. చూసారు కదా, తెలగపిండి అయితే ఇలా ఉంటుందండి. మీ పిల్లలకు పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో ఇంకా చాలా రకాలుగా వేసి కూడా మనం వండుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టు దీనిని వండుకోవచ్చండి. నేనైతే శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కప్పు తెలగపిండి, పచ్చిశనగపప్పు నానబెట్టుకుని పెట్టుకున్నానండి. ఉప్పు, కారం, కరివేపాకు, ఇంకా దీన్ని పోపు పెట్టడానికి పోపు సామాన్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు పాన్లో వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని మనం దానిలో ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసుకొని మరగబెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తెలగపిండి అందులో వేసి ఫస్ట్ అయితే మనం తెలగపిండిని ఉడకబెట్టుకోవాలండి. ఇదే తెలగపిండిలో మునగాకు కూడా వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడే వేస్తాం ఇందులో కారం, ఉప్పు అవన్నీను వేసుకున్న సరిపడా కారం ఇప్పుడే వేసుకోండి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని అది మరిగిన తర్వాత మనమైతే ఇందులో తెలగపిండి వేసుకోవాలి. తెలగపిండి వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా తెలగపిండి అయితే ఉడకబెట్టుకోవాలండి. కప్పు వేసాం కదా సరిపోతుందేమో అనుకోవచ్చు, కానీ ఇది ఉడికిన తర్వాత ఉబ్బుతుంది కదా, క్వాంటిటీ పెరుగుతుంది, దానివల్ల సరిపోతుంది. అది కూడా చూసారు కదా, ఫస్ట్ అలా ఉంటుంది, తర్వాత ఉడికే కొద్దీ అది రైస్ లాగా అన్నంలాగా అవుతుందన్నమాట. అదిగోండి, చక్కగా అయితే ఉడికిపోయింది. వాటర్ ఉండకూడదు దాంట్లో. వాటర్ లేకుండా మనం మొత్తం అంతా ఎగరబెట్టుకోవాలి. ఇలా కనుక పిల్లలకి చేసి పెట్టండి, బాక్సుల్లో చాలా ఇష్టంగా తింటారు. ఇలా తినటం వల్ల మనకి డైజెషన్ కూడా బాగా అవుతుందంట. మేమైతే దీన్ని ఎక్కువగానే వండుకుంటామండి. మా ఇంట్లో కూడా తింటారు, మాకు కూడా ఎక్కువగా దొరుకుతుంది ఇది. నేను శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను కదండి, అది కుక్కర్ పెట్టుకొని శనగపప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నానండి. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. బాగా మెత్తగా కూడా ఉడకకూడదు, కొంచెం పలుగ్గా ఉంటేనే బాగుంటుంది కదా. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. ఆల్రెడీ శనగపప్పు వేసి ఉడకబెడుతున్నాం కాబట్టి నేను శనగపప్పు ఇంకా తాలింపులో వేయలేదు. మినపప్పు అయితే ఒకటే వేసాను. మినపప్పు కూడా వేగిపోయిన తర్వాత గుప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయల వల్ల మరింతగా టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయలు బాగా చితగ్గొట్టుకొని వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు పూర్తిగా ఇంకిపోయిన తెలగపిండి ఉంది కదండి, దాన్ని మనం తాలింపులో వేసుకోవాలి. తాలింపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తెలగపిండిలో ఉల్లిపాయలు అన్నీ వేసుకొని రెడీ చేసుకున్నాం కదా, అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకున్న దాంట్లో మునగాకు వేసుకొని తెలగపిండి మునగాకు కింద చేసుకోవచ్చు. అలాగే ఎండు రొయ్యలు అవి కూడా వేసుకొని తాలింపు పెట్టుకొని ఈ తెలగపిండిని ఇలా కలుపుకొని కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అదే బీరకాయతో అయితే తెలగపిండి ఉడికేటప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎలా వేసామో అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఉడకబెట్టేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. చక్కగా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా టకటకా వండేయచ్చు, చాలా త్వరగా అయిపోతుంది గుడ్డుక్కులాగాను. ఇప్పుడు తాలింపులో ఇది బాగా మగ్గాలి కదండి, ఆ తాలింపు అంతా ఫ్లేవర్స్ దానికి పట్టే వరకు బాగా కలుపుకొని, అంటే కొంచెం ఉండల్లా ఉంటుంది కదా, ఉండలు అవి బాగా చిదుముకొని బాగా కలుపుకొని మనం చివరిగా అయితే పలుకు పలుకుగా ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పుని అందులో వేసుకోవాలి. వేసుకుని దానికి కూడా ఒకసారి ఒకే ఒక్క 2 సెకండ్స్ అలా స్టవ్ మీద ఉంచితే కొద్దిగా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పట్టి అది కూడా బాగుంటుందండి. దాంట్లో వేసేసి కలిపేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. నేనైతే మామూలుగా చూపిస్తున్నాను, కానీ దీన్ని ఎలా వండడం అయితే చెప్పాను, ఎలా తినాలో కూడా చెప్తాను చూడండి. మామూలుగా ఇలాగా పప్పు వేసిన తర్వాత కలిపేసుకొని రైస్ పెట్టుకుని తినేయడం అనుకుంటున్నారా? అలా కాదు. వేడివేడి అన్నంలో తాలింపు పెట్టుకున్న తెలగపిండి కర్రీ వేసుకొని దానిపైన కాసంత ఆవకాయ వేసుకొని అలాగే దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకొని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే అలాగే తింటారండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇందుకే కర్రీ ఎలా అనిపించింది? Thank you. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.